సో మీరు చెప్తున్న దాని ప్రకారం గత 2 దశాబ్దాలకు పైగా అటు కల్వకుంట్ల ఫ్యామిలీ ఇటు వైఎస్ ఫ్యామిలీ వెంటాడుతుంది కమ్మ సమాజం. దానికి కారణం ఇప్పుడు కనిపిస్తున్న కమ్మ సామాజిక ప్రతినిధుల చేతకంతనమేనా?
100% టార్గెట్ చేసి 100 వీళ్ళే నేను చేయాలి. వాళ్ళ మీద నాకు సానుభూతి, అసూయతో కూడా అసహ్యంతో కూడిన సానుభూతి వచ్చా పోనీలే అని చెప్తున్నా. వాళ్ళ స్థాయిలో నేను మాట్లాడతాను కూడా ఇష్టపడినాను.
అంటే వాళ్ళు టార్గెట్ చేయడానికి కారణం ఏంటి అసలు?
ప్రాస్పెరిటీ కమ్యూనిటీ అండి ఇది. ఎవరికి అందనటువంటి ఆలోచనలో ఉండే కమ్యూనిటీ, ఎవరి దయాదాక్షిణ్యాలతో ఉన్న కమ్యూనిటీ కాదు. మొదటి నుంచి చదువుకున్న డిఎన్ఏలోనే, అంటే డిఎన్ఏ అంటే ఇతర కులాల వాళ్ళందరూ ఏదో మొదలెడతారు, నేను అట్టా అంటలేదు.
అవును
ప్రతి ఒక్కళ్ళు ఎవరికాళ్ళు ఉంటారండి. ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళు మేధస్సుతోనే ప్రపంచాన్ని ఏళ్తా వచ్చారు.
అవును
ఇప్పుడు రెడ్డి, కమ్మ, రాజులు సామాజిక వర్గాలు ఉండే వీళ్ళు వ్యవసాయంలోనూ చదువులోనూ పారిశ్రామికవేత్తలో ఈ మూడు కులాలు వెలమలు కూడా ఇవన్నీ బహిరంగ రహస్యాలే కదా మాట్లాడటానికి.
అవును అవును
ఇప్పుడు కమ్మ సామాజిక వర్గంలో విపరీతంగా శ్రమించి కష్టపడి ఏదో భూమిని నమ్ముకున్నారు, వ్యవసాయం చేసుకున్నారు, పిల్లలు చదువుకున్నారు, గొప్ప ముందు దూరదృష్టి ప్రపంచం ఎటు వెళ్తుందో ముందుగా చూసి ఆ దారిలో ముందుకు రావటం మూలాన అందిపుచ్చుకుంటాం మూలాన ముందుకు వచ్చారండి. వచ్చేటప్పటికి అసూయ పుడతాం మొదలెట్టింది. ఇది నీలం సంజీవ్ రెడ్డి దగ్గర నుంచి దుర్మార్గం అనేది కమ్మ కులాన్ని శాపంలాగా వెంటాడుతూ వస్తుంది. నీలం సంజీవ్ రెడ్డి చేసినంత దుర్మార్గం కమ్మ కులానికి ఇంకెవరూ చేయలేదు. దాన్ని తప్పించుకునేది ముందుకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి అనే ఒక పెద్ద ఇది వెంటాడటం మొదలెట్టింది. సరే, అతను ఎంతవరకు చేశాడో మనం అతను అనేకంటే కూడా టార్గెట్ అవటం అనేది జరిగింది. అతను మూలాన్ని లాభం పడలేదు అంటే సరే, అతను ఏదో యుక్తిగా వెళ్ళాడు. కమ్మాళ్ళతో మరీ డైరెక్ట్ టార్గెట్ పెట్టుకోకపోయినా ఒక రకంగా అన్ని చోట్ల నొక్కుకుంటా తనకు అనుకూలమైన ఏజెంట్లుగా ఉండే వాళ్ళందరినీ, బెనామీలుగా ఉండాల్సిన వాళ్ళు, వెన్నెముక లేని వాళ్ళందరినీ తన ఊరిని అట్ట గుప్పెట్టో పెట్టుకుని నేను కమ్మాళ్ళు కూడా చేస్తున్నానని కొంతమందికి చూపించుకుంటా అట్లా చేసుకుంటూ వచ్చాడు. మరి అట్టా కృష్ణపట్నం పోర్టు అట్టా లాగేసుకుందే కదా, ఎన్ని ఇండస్ట్రీస్ లాగేసుకోలేదు. అదొక ఇది అనుకోండి, అది పెద్ద ఎపిసోడ్ అనుకోండి. నేను అక్కడి నుంచి ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటూ వస్తే తెలంగాణ ఉద్యమం నీకు మొదలెట్టిందే కమ్మ వ్యతిరేక ఉద్యమమేగా. తెలంగాణ ఆత్మగౌరవంతో కేసీఆర్ కుటుంబం ఎక్కడ మొదలెట్టింది? పైకి ఊరినే నటనే కానీ రమ్మనండి, ఎవరు ఏ దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతాడు కేసీఆర్ రమ్మని చెప్పమానండి. నిజంగా నేను తెలంగాణ వస్తే ఆనందించానని వీళ్ళు తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్పమానండి. వాళ్ళు తెలంగాణ రావడం ఇష్టం ఉందా? తెలంగాణ రావడం ఇష్టం ఉంటే అమరవీరులు 1500 మంది అడ్రస్లు దొరకలేదా నీకు 10 ఏళ్లలో? 1500 మంది అడ్రస్ నువ్వే కదా చెప్పా 1500 మంది అమరవీరులు అయ్యారని.
అవును.
150 మంది అడ్రస్లు అన్నా చెప్పగలిగావా? 150 మందికి ఎకరం భూమి ఇచ్చావా? ఉద్యోగం ఇచ్చావా? ఇంటికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చావా? ఏం పోయే కాలం వచ్చింది? అమరవీరుల పేరుతో నువ్వు లక్షలు 10 లక్షలు 20 లక్షల కోట్లు దోచేసుకున్న మీ కుటుంబం 1500 మంది అమరవీరులకి నువ్వు 3 ఎకరాల భూమి ఇవ్వలేకపోయావా? 1500 ఇళ్ళు ఇవ్వలేకపోయావా? 1500 ఉద్యోగాలు ఇవ్వలేకపోయావా? ఎవరిని నువ్వు వంచావు నువ్వంతా?
ఉద్యమం పేరుతో లంపెనగాళ్ళందరినీ కిరాయిగా ఏ రోజుకి ఆ రోజు సారాను ఇది ఇచ్చి కొనుక్కురావటం, వాళ్ళందరినీ టీవీలో కిరాయి మీడియా ముందు పంపించడం, తిట్టించడం, లాగడపాటి రాయపాటి దగ్గుబాటి అని కమ్మారి ఇంటి పేర్లు పెట్టి దూషించటం.
అంటే కమ్మ వ్యతిరేక ఉద్యమం అది, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కాదంటారు.
100% కమ్మ వ్యతిరేకం, ప్రసక్తే లేదు, ప్రసక్తే లేదు. అతను కోపం కసి ఏంటంటే చంద్రబాబు నాకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఈ కమ్మాళ్ళు అందరూ ఇట్లా చేశారు.
ఓకే
దానికి ఎవరంటే యాంటీ కమ్మ చేయాలంటే ఆ బ్లూ ప్రింట్ని ఎవరైతే నీలం సంజీవ్ రెడ్డి బ్లూ ప్రింట్ని ముందుకు తీసుకుంటూ వచ్చాడో రాజశేఖర రెడ్డి ఇతను ఎమ్మడి పక్కన పెట్టుకున్నాడు.
ఓకే
దానికి కమ్మ వ్యతిరేక వర్గాలన్నింటినీ ఉసిగొలిపి గుప్పిట్టోకి తీసుకుని ఏ వర్గాలు ఏ కుల వర్గాలు అయితే ఉన్నాయో అనాదిగా బ్రాహ్మలు ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మైకుల ముందు అగ్నికి ఆజ్యం పోసినట్టు మాట్లాడించి ఎవడికి ఇష్టం వచ్చిన వంట వాడు వండాడు. అన్ని విధాల టార్గెట్ అవుతుంది కమ్మకులం ఇవాళ వరకు కూడా, ఏ పాపం ఎరగకుండా కష్టపడతా, ఎవడి సొమ్ము దోసేలా, ఎవడి ఇది లేదు, ఎవడు స్వార్థం, ఎవడు కష్టపడి పిల్లలు వాళ్ళు అమెరికా వెళ్ళారు ఇంకో చోటుకి వెళ్ళారంటే వాళ్ళు తెలివితేటలతో వాళ్ళు కష్టార్జితంతో వెళ్ళారు.
ఓకే. కానీ అప్పుడు ఇదంతా
కానీ ఎవడి భూములు ఆక్రమించో లేకపోతే ఎవరిని దోసుకునో ఏమి చేయలే. కానీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు వాళ్ళ కమనాయకులుగా వస్తున్నారు. అది దుర్మార్గం
కమ్మ నాయకులకు వస్తున్నారు, వాళ్ళేమో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయమని చెప్పి చెబుతుంటారు.
చెబుతారు. ఇప్పుడు ఇవాళ పోస్ట్ వచ్చింది, కమ్మ అసలైన కమ్మాళ్ళు కల్తీ కమ్మాళ్ళు అని. నిజంగా అది వీళ్ళ కేటీఆర్ అంటే టీమే దాన్ని పాపులారిటీలో పెట్టింది. నేనేమంటాను, నిజమే మీరు చెప్పినట్టు 100% కల్తీ కమ్మాళ్ళు అందరూ ఇవాళ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్నారని మీరు అంటున్నారు. అసలైన కల్తీ కమ్మాళ్ళు అందరూ బీఆర్ఎస్తోనే ఉన్నారు. 2014 నుంచి అసలైన కమ్మాళ్ళు అందరూ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా, కల్వకుంట్ల కుటుంబానికి వ్యతిరేకంగానే ఉన్నారు.
చరిత్ర తెలిసిన వాళ్ళు అందరూ.
చరిత్ర తెలిసిన వాళ్ళు, వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు అందరూ కూడా, కడుపు కన్నం తినేవాళ్ళు అందరూ కూడా, వ్యక్తిత్వం లేని వాళ్ళు, నేలబారుగాళ్ళు, బానిసలు, దగులు బాజీలు, కమ్మ కులం పేరుతో కులాన్ని నమ్ముకునే వాళ్ళు అందరూ కూడా కల్తీ కమ్మాళ్ళని మీరు ఎవరైతే పేరు పెట్టారో ఇవాళ ఆ కల్తీ కమ్మాళ్ళు అందరూ బీఆర్ఎస్తోనే ఉన్నారు. ఇంకా దాని గురించి ఎందుకు శేషబేషలో ఏం భయం, ఎవరికి భయపడాలి నేను? ఏం బీగుతారు వీళ్ళందరూ?
సో ఇదంతా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి హిస్టరీ అయితే, జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గాన్ని ఇక్కడ మొబిలైజ్ చేసి బీఆర్ఎస్ పార్టీని కల్పించాలని ప్రయత్నం.
ఎంత ఉన్నారండి? ఎంత ఉన్నా అది అందు బహిరంగ రహస్యమే. 2023లో రాయలసీమకు చెందినటువంటి వాళ్ళు వైసీపీకి అనుకూలమైన రెడ్లందరూ కూడా మొత్తం అంతా అటే చేశారు. ఇది నాకు రెడ్డి సామాజిక వర్గంకి బాగా అత్యంత ఆత్మీయుడైనటువంటి వెంకటరెడ్డి అనే ఆయన ఒక పోలీస్ అధికారి, ఆయన నల్గొండ, ఆయనే చెప్పారు, ఇదేంది బైసాబ్ వీళ్ళందరూ ఇట్లా చేస్తున్నారు అని చెప్పి. ఆయన ఎందుకు తిరుగుతారు కదా, నాకు రెడ్డి సమాజ వర్గంలో అత్యంత సన్నిహితమైన మిత్రులు, ఆత్మీయులు చాలామంది ఉన్నారు తెలంగాణలో, రాయలసీమలో అందరూ కూడా. వాళ్ళందరూ బహిరంగంగా ఆ వ్యామోహంలో వెళ్ళి చేశారు, బీఆర్ఎస్కి చేశారు. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయని సుబ్బారావు గారు మీకు తెలియదు ఏముంది, ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయి, ఏ భిన్న ఎటువంటి భావజాలం ఉండాలి అటువంటి వాళ్ళు వెళ్తారు.
కానీ అట్టు కాదు కదా, లంకలో పుట్టినంత వాళ్ళందరూ రాక్షసులు, ఆంధ్రోళ్ళంతా
అంటే అతను లంకలో పుట్టిన ఆంధ్ర అంటే కమ్మాళ్ళని లెక్క, కేసీఆర్ భావం మిగతా వాళ్ళు కాదు.
అంతేనా మిగతా?
ఇప్పుడు అతను అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు అండి. అతను మాయలు మరాఠీ అంటారు, మాయలు మరాఠీ అంటానికి కూడా కాదు. అతని మీద నాకు అసలు అతని మీద నాకంటూ ఒక వేరే అభిప్రాయం ఉంది.
మాటలు మరాఠీ. ఆ మాట అన్న తర్వాత కూడా ఇక్కడ ఈ సెటిలర్స్ ఇక్కడ ఎవరైతే ఉండి ఇక్కడ స్థిరపడ్డారో తెలంగాణేతరులు, వాళ్ళు ఇప్పటికి కూడా బీఆర్ఎస్కి వేస్తారంటారా?
వేయరండి, ఎవరు వేయరు. 10-20% ఏమైనా ఉంటే ఉండొచ్చు, వాళ్ళ అవసరాల కోసం స్వార్థం కోసం కొన్ని కొన్ని కారణాలు రీత్యా ఉండొచ్చు. కానీ అసలైన ఆంధ్ర భావజాలం కలిగిన వాళ్ళు, ఆంధ్ర నుంచి ఆంధ్ర పేరుతో ఇక్కడ అవహేళనకు గురైన వాళ్ళు, ప్రతి చోట వెళ్ళి అన్నదమ్ములాగా కలిసి ఉండేవాళ్ళు. నిజంగా తెలంగాణ ప్రజలు ఆత్మీయులైన సుబ్బారావు గారు, మీకు తెలియని కడుపులో తీసి పెడతారు.
అవును,
ఏ రోజు కూడా 2014 బిఫోరు ఆంధ్ర అని, కమ్మని, రెడ్డి అని, తెలంగాణ ఏమీ లేదండి,
అసలైన తెలంగాణ వాళ్ళకి అసలు ఆ భావమే ఉండదండి.
భావమే లేదండి వాళ్ళ.
ఎందుకంటే నేను 2094 నుంచి ఉన్నా తెలంగాణలో, కానీ అసలైన తెలంగాణ జర్నలిస్టులు మా మిత్రులు ఉన్నారు, అసలైన తెలంగాణలో ఎవరికి ఈ భావం లేదు.
ఎప్పుడూ లేదండి. నేను చిన్నప్పటి నుంచి వస్తానండి, 70, 69, 70 నుంచి వస్తున్నా తెలంగాణలో. నా బంధుత్వాలు ఉంటాం, ఏ రోజు లేదండి. ఇవాళ అంత ఆత్మీయులు కాబట్టి తెలంగాణ హైదరాబాద్ అనేది ఇంత నగరంగా, మహానగరంగా వృద్ధి చెందిందండి. ఎంతమంది మైగ్రేషన్ ఇక్కడ జరిగింది. ఇక్కడ ఇది మన ఇల్లు అన్నట్టు ఉన్నాం. మన కూడా వాళ్ళు అట్టాగే సొంత అన్నదమ్ముల్లాగానే చూసుకున్నారు. అమాయకులు పాపం, అన్నం పెడితే చాలు వాళ్ళకి అంత ప్రాణం తీసి ప్రాణం పెడతారు. మన కల్మషం లేని వ్యక్తులండి వాళ్ళు.
కల్మషం లేని వాళ్ళు యాక్చువల్గా.
డబ్బులకు ప్రయారిటీ వాళ్ళు ఎవరో స్నేహానికి అస్సలు
అవును, నా కొలీగ్స్ చాలామంది ఉన్నారు, అసలు వాళ్ళకి లేదు. ఈ మధ్య కాలంలో వీళ్ళు డంప్ చేశారు కొంత.
చేశారు. హేట్ అనేది బాగా పెంచండి. 2014 తర్వాత పక్క పక్క నిలబడినా కూడా ఆంధ్రోడు తెలంగాణోడు అనే ఒక విషబీజాన్ని నాటుకుంటూ వస్తే, ఈ తర్వాత ఏమైందంటే సుబ్బారావు గారు, కీలకమైన విషయం ఇంకోటి, ఈ మా నక్సలైట్ల పేరుతో మాజీ నక్సలైట్లు అని చెప్పుకునే ఒక లంపెన్ గ్యాంగులు తయారయ్యారు. వాళ్ళ బతుకు తెరుగుకి బెదిరింపులకి అదిరింపులకి ఏంటంటే మేము మాజీలు అని చెప్పుకుంటాం అనేది ఒక పెద్ద పద్మశ్రీ అవార్డు, కీర్తి చక్ర అవార్డు లాగా ఈ యదవులందరూ కూడా మాజీలు అని చెప్పుకునే యదవులు లంపెన్ వాళ్ళందరూ తయారయ్యారు. వీళ్ళు మూలాన తెలంగాణ సమాజానికి చాలా నష్టం జరిగింది. ఈ లంపెన్ గాళ్లే ఫ్యూల్గా తయారయ్యారు తెలంగాణ ఉద్యమం పేరుతో. కేసీఆర్ కుటుంబానికి బానిసలుగా మారిన వాళ్ళందరూ, కవుల పేరుతో, కళాకారుల పేరుతో, జర్నలిస్టుల పేరుతో వీళ్ళందరూ లంపెన్ గాళ్లే. వీళ్ళెవరు సంస్కారం అనేది ఎవరికి లేదు. సంస్కారవంతులైన తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు రాష్ట్రం కోరుకుంటున్న తప్పేం లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరి మీద హేట్ అనేది, విషబీజాలు, విషం మాటలు ఎప్పుడూ లేవు.
అవును.
ఒక కులాన్ని లేకపోతే ఒక ప్రాంతాన్ని ద్వేషించడం అనేది లేదు. ఆత్మగౌరవ పోరాటం తెలంగాణ అనేది ఆత్మగౌరవ పోరాటం. ఆ రోజు 80, 50 ఏళ్ళలో కలిపినట్టు బలవంతంగా కలిపిన మాట వాస్తవం. కానీ కలిసి ఉన్నాం కాబట్టి కలిసి ముందుకెళ్దామని అందరం ఊహించాం.
సో అదంతా కూడా మనం గతించిన చరిత్ర.
చరిత్ర అది.
దీని ప్రభావం ఇప్పుడు దీని మీద ఉంటుందంటారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద?
జూబ్లీ క్రిస్టల్ క్లియర్ సుబ్బారావు గారు అయిపోయింది అది.
కానీ వాళ్ళ భవిష్యత్తు రాబోయేది మీరు సుబ్బారావు రాసుకోండి. వాళ్ళు 2వ తారీఖు నవంబర్ 2025 బీఆర్ఎస్ అనేది మనుగడ కోల్పోతుంది. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మూడో ఫ్రంట్ ఏదైనా తయారవుతుంది.
ఓకే.
అది ఏ రూపంలో వస్తుందో తెలియదు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది అనుకోండి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ ఫిల్ చేసుకోలేని పరిస్థితుల్లోకి అచేతనంలోకి వాళ్ళ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్తున్నారు అనేది మనకు తెలియదు, గాడ్ నోస్. వాళ్ళ బలమైన వర్గం పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ విపరీతమైన అనుభవం అభిమానులు ఉన్నారు కదా తెలంగాణలో కూడా. తెలుగుదేశానికి కూడా వాళ్ళ చెప్పుకోదగ్గ ఓటు బ్యాంకు అభిమానులు, సానుభూతి పరులు 25-30 నియోజకవర్గాల్లో కమాండ్ చేయగలిగిన వాళ్ళు ఉన్నారు కదా. అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కదా. ఇవాళ కూటమి ప్రభుత్వం తరఫున ఇక్కడ ముగ్గురు మాట్లాడుకుని ఒక బలమైన వర్గాన్ని కనుక ఒక నాయకునిగా పెట్టుకోగలిగి ఉంటే, ధీటైన పోటీ కనుక ఇచ్చి ఉంటే, కాంగ్రెస్ గెలిచినా బీజేపీ గెలిచినా ఫస్ట్ సెకండ్లో ఎవరు గెలిచినా 5,000 10,000తో గెలిచారు అనుకోండి.
అవును.
వాళ్ళు సెకండ్ ప్లేస్లో కనుక బీజేపీ ఉంటే నెక్స్ట్ జిహెచ్ఎంసీకి రన్నింగ్లో ఫస్ట్ ప్లేస్ ఉండేది కదా.
అవును.
ఇవాళ మూడో ప్లేస్లో డిపాజిట్ రాని ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపోయావు అని అంటే మీ గొయ్యి మీరు తోకున్నట్టేనా? ఇది రాజకీయం అంటారు దీన్ని, వ్యూహం అంటారు దీన్ని అసలు?
అంటే మీరు అన్నారు కదా బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు బి టీమ్ అని.
అది జాతీయ పార్టీ అట్ట తయారవటం ఏంటి ఇక్కడ? ఇప్పుడు మీరు కమాండ్ చేసే స్థితిలో ఉండి మీరు వాళ్ళకి బెదిరించి ఎదిరించి ఆ ఓట్లు మీకు తెచ్చుకునేటట్టు ఉండాలి. వేయకపోతే మేము లోపలేసేస్తామనండి బీఆర్ఎస్ ఓట్లు వేయించుకుంటే కాంగ్రెస్ బీజేపీ డిఎన్టీ డిఎన్ఈ కనుక ఒకవేళ బీజేపీ గెలిచి ఉంటే తెలంగాణలో ప్రతి ఇంటి మీద బీజేపీ జెండా ఎగిరే అవకాశాలు ఉండేవి.
అవును. అవును, ఎస్పెషల్లీ గ్రేటర్ హైదరాబాద్లో.
ఇది రాజకీయం.
కానీ మీరు చెప్పిన ఈక్వేషన్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీకి సంబంధించి సింపథైజర్స్ అనుకోండి, అభిమానులు అనుకోండి, వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఈ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఉంది?
90% వెళ్తారు.
ఓ
90%. ఎందుకు ప్రత్యామ్నాయం లేదు కదా సుబ్బారావు గారు. ఏ పోతే ఇంట్లో కూర్చుని 100% వెళ్తారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ అయితే వెళ్ళరు.
20%, 15 to 10 to 15% maximum వెళ్ళవచ్చు, బిలో 20%. అది కూడా నేను బాగా గ్రేస్ చేస్తున్నాను.
మీకు 2009లో 16,000 ఓట్లు వచ్చినాయి పీఆర్పీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక.
ఉన్నారండి కాపు సామాజిక వర్గం వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్కి వేస్తారా?
కాంగ్రెస్కి వెళ్తారు, 100% కాంగ్రెస్కి వెళ్తారు. కాకపోతే ఏంటంటే
సో తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కానీ పవన్ కళ్యాణ్ సింపథైజర్స్ కానీ వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారు.
కాంగ్రెస్కి వెళ్తారని కాంగ్రెస్లో ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. ఈ వారం రోజుల్లో బూత్ స్థాయిలో ఇది చేయాలి. ఇంకోటి నా దృష్టికి వచ్చింది ఏంటంటే బూత్ ఏజెంట్లుగా బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళని పెనిట్రేట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓ పోలింగ్ రోజు.
పోలింగ్ రోజు కాంగ్రెస్ ఏజెంట్లుగా నిలబెట్టాలి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ కూడా Congress party booth management, booth స్థాయి మెయింటైన్లు అనేది జరగటంలా.
ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా కెపాసిటీ లేదా
అసలు అతను ఆ కుర్రాడికి ఏం అర్థం కావట్లేదండి. అతను ఇంతవరకు మీడియా మేనేజ్మెంట్ లేదు, చదువుకున్న కుర్రాడే కానీ ఇవాళ అతనికి ఇంతవరకు మీడియా మేనేజ్మెంట్ లేదు.
మరి?
వాళ్ళు సోషల్ మీడియా ఎంతో విస్తృతమైన ప్రచారంలో ఉన్న టైంలో సోషల్ మీడియాని ఎట్ట వాడుకోవాలో కూడా కుర్రాడికి వాళ్ళ టీంకి తెలుస్తున్నట్టు లేదు.
అతనేదో మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, స్వచ్ఛంద సంస్థ పెట్టారు.
చేస్తున్నాడు, ఎందుకు ఉపయోగం లేనట్టు అవుతుంది? అది తర్వాత కార్యక్రమం. ముందు ఇవాళ ఎలక్షన్ యుద్ధంలోకి వెళ్ళినప్పుడు దాన్ని వాడుకోవాలి కదా.
అంటే నిలబడే టీం లేదంటారా?
నిలబడే టీం ఉంటే వాళ్ళ ఇంటర్వ్యూలు ఇచ్చి అతని వాయిస్ని బయటికి రావట్లేదు ఎక్కడా కూడా సోషల్ మీడియాలో. ఇప్పుడు మీలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి కదా, వాటన్నిటికి ఇంటర్వ్యూలు ఇచ్చుకోవాలి కదా అతను.
అవును.
టైం చాలదు, 24 గంటలు చాలని టైంలో ఒక 5-5 నిమిషాలు ఛానల్స్ ఇవ్వటం, సోషల్ మీడియా టీంను బలంగా పెట్టుకుని అతని మీద వచ్చే నిందంతో ఇచ్చేసేయటం. చిన్న శ్రీశైలం అనే వ్యక్తి ద్వారా ఎవరెవరు లాభం పొందారో అతను రౌడీ షీట్ అయితే అయి ఉండొచ్చు. అతను నాకు వ్యక్తిగతంగా మొన్న 30 ఏళ్ళ నుంచి నాకు బాగా తెలిసిన వ్యక్తే. అతని ద్వారా లాభపడిన వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఇంక్లూడింగ్ కేసీఆర్?
నా కళ్ళ ముందే జరిగింది.
అవునా?
ఇవన్నీ ఎందుకు మనం గతం తలుచుకునే ఉంది. అది అతని నోటి ఎమ్మటి వస్తే మంచిది, శ్రీశైలం నోటి ఎమ్మటి చెబితే మంచిది. ఏం జరిగింది చేస్తారు మరి, చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా.
ఆయన బైండ్ ఓవర్ చేసినట్టున్నారుగా. ఉందేమో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ.
ఉండొచ్చండి, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎవరైనా సరే, ఎవరైనా అది బైండ్ ఓవర్ చేస్తారు, అది రూల్ ప్రకారం జరగాల్సింది. బైండ్ ఓవర్ అంటే ఏముందండి, మేము లా అండ్ ఆర్డర్కి భంగం చేయం కాబట్టి అని చెప్పి ఒక అక్కడ మ్యాజిస్ట్రేట్ అంటే ఎంఆర్ఓనో ఎవరి దగ్గరికి వెళ్ళేసి ఊరికి చేసుకుని వచ్చేస్తారు.
అదే ఏదో పూచికత్తు రాస్తారు, వదిలిపెడతారు.
దాని ఏమో పెద్ద బైండ్ ఓవర్ అంటే పెద్ద మీడియాలో అల్లకల్లోలం చేసేసినట్టు, ఉరిశిక్ష చేసినట్టు బిల్డప్లు ఇవ్వటం ఏముంది.